బా, ఇంత దూరం ఇల్లు కట్టించుకుంటారు, ఎట్లా ఉన్నా ఏందో. నాకు తెలియక పాయ ముసిల్దానట్టు ఎండ. బా, కాళ్ళు నొప్పులు కానీ ఈ పిల్లలు బా, ఈ పిల్లలు ఎట్లున్నారో ఏందో. అమ్మాయి! ఏయ్ పిల్లలు, డోర్ తీయండి.
అమ్మా, ఎవరో వచ్చినట్టున్నారు.
అయితే ఎవరో వెళ్ళి చూడుపో.
బాగైందా? ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్.
ఎవరో వచ్చినట్టున్నారు.
ఇప్పుడు అనండి.
ఎవరో వచ్చినట్టున్నారు. పో. ఎవరు?
నేనే మీ బామ్మని, డోర్ తీ. నేనే నీ బామ్మని.
చిన్ని, ఏమైంది?
మా అవ్వ వచ్చింది.
పాపా పోతున్నది అవ్వ, పట్టుకోలేదే మూట పట్టుకుంటున్నావా? పట్టుకుంటే వాటిలన్నీ నేను వచ్చా కదా ముసిల్లా, నా నుంచి వచ్చినానే. ఇట్ట కట్టుకుంటారు ఎట్టయ్యే కాలం ముసలోళ్ళు వచ్చే ఏమి పిల్లల్లో ఏంటి పాడు. ఈ కాలమే ఇట్ట అయిపోయి, మా కాలంలో అయితే యాటికి ఎక్కి కొండలు దిగొచ్చాలో.
ఎక్కుతానేవా నువ్వు?
అవును, ఆ కాలంలో కొండలు ఎక్కేదాన్ని, ఈ కాలంలో ఇంత ఇట్లా కట్టుకుంటారు. ఈ కాలమే ఏందో పిల్లలు బా. చెప్పిన మాట విననే వినరు. పా, ఇంగ నన్ను ఈడే పెట్టేట్టుగా ఉన్నది.
అమ్మా, నువ్వా?
ఆ, నేనే.
ఎలా ఉన్నావమ్మా? బాగున్నావా?
బానే ఉన్నానమ్మా. ఏంటి నన్ను ఇక్కడే నించోబెట్టి మాట్లాడతావా? ముసిల్లా, నేను దూరం నుంచి ఇట్లా కట్టించుకుంటే ఎట్టా నువ్వు ఇల్లు?
వెళ్ళి అవ్వకు తాగడానికి నీళ్లు తీసుకొని రాపో. ఇదిగో అమ్మా, నీళ్లు తాగు.
అమ్మా, చల్లగుండే ఎండకు నడుచుకుంటూ వచ్చి తలిగి నీళ్ళు బా. దమ్మ నీ కోసము వస్తానని చెప్పి కజ్జికాయలు, సున్నుండలు, అప్పచ్చలు చేసి అత్రాసం తినుకోండి మా.
ఎక్కడో కొడుతుంది సీనా.
పిల్లలు ఇంత పెద్దది అయిపోయింది.
ఏమైంది, ఏమైంది? చూడమ్మా, అవ్వది ముసిల్ది. అప్పచ్చలు కజ్జికాయలు అని తెచ్చి బొరుగులు తెచ్చింది.
అరే తుప్పా చదవా.
ఈ బొరుగులు మన ఇంట్లో లేవా అమ్మా?
పోనీలేమ్మా, అవ్వ ఏదో ఉన్న కాడికి తీసుకొచ్చింది. సరేలేమ్మా, అవ్వ వచ్చింది కదా, నేను వెళ్ళి చికెన్ కూరగాయలు తీసుకొని వస్తాను మార్కెట్ వెళ్ళి. అవ్వ దగ్గర ఉండు జాగ్రత్తగా, అవ్వకు చెప్పేసి వెళ్తాను.
సరేమా.
నువ్వు వచ్చావు కదా, మార్కెట్కి వెళ్ళి కూరగాయలు తీసుకొని వస్తాను, పిల్లని జాగ్రత్తగా చూసుకో.
ఆ, ఇంక చూసుకో, మనది కదా రాజు.
1 hour later.
వీళ్ళేంటి, ఇంటికి చూసుకోండి కాపలాగా ఉండండి అని చెప్తే డాన్స్ చేసుకుంటున్నారా? ఉండు చెప్తా వాళ్ళ పని.
ఏ మీసాల పిల్ల, నీ ముక్కు మీద కోపం కొంచెం తగ్గాలే పిల్ల.
ఇంట్లో అన్నం.